సంగారెడ్డిలో PRTUకొండాపూర్ అధ్యక్షులు KR.జగదీష్ బాబు పదవి విరమణ అభినందన సభ ఘనంగా జరిపారు. కొండాపూర్ మండలం గొల్లపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సీనియర్ అసిస్టెంట్ సోషల్ కొండాపూర్ మండల PRTUTS అధ్యక్షులుగా పనిచేస్తున్న ఉత్తమ ఉపాధ్యాయ గ్రహీత KR.జగదీష్ బాబు పదవి విరమణ శుభాకాంక్షలు సభను సంగారెడ్డిలోని JSR gardens లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా KR.జగదీష్ బాబు నాగజ్యోతి దంపతులను గజమాలలు వేసి శాలువాలతో సత్కరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి, 13వ వార్డు కాంగ్రెస్ పార్టీ నాయకులు మహీందర్ రెడ్డి, PRTU Telangana రాష్ట్ర అధ్యక్షులు గుండు లక్ష్మణ్, జిల్లా అధ్యక్షులు మానయ్య, కొండాపూర్ మండలం PRTU నాయకులు, జిల్లా నాయకులు, MEOలు, ఇతర ఉపాధ్యాయులు, కుమారులు హర్షవర్ధన్, కేవిన్ బాబు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఎవరైతే ఈరోజు అభినందనపూర్వకమైనటువంటి సన్మానాన్ని గ్రహిస్తూ ఉన్నారో శ్రీ KR.జగదీష్ బాబు గారు.
ఏ జాబ్ చేయాలని నేను చిన్నప్పుడే అనుకున్నా, టీచర్గా అయితే బాగుంటుందని. టీచర్ ఎందుకు బాగుంటుంది? నిస్వార్థంగా పనిచేస్తారు టీచర్స్. వేరే సంస్థలో ఆశించి అది ఇది చేసి మరి ఇబ్బంది పెట్టి ప్రజలను మరి ఎంతో మభ్యపెట్టి మాయ చేసి డబ్బు సంపాదించుకోవాలని అనుకుంటారు. తల్లి తండ్రితో సమానం. తల్లిదండ్రులను తిడతారేమో కానీ ఉపాధ్యాయులు మాత్రం ఈ బాబు బాగుపడాలి, ఈ పాప బాగుపడాలి, వీళ్ళు భవిష్యత్తు బాగు చేయాలని ఆలోచన చేసి వాళ్ళ కోసం మరి ఎన్నో రకాలుగా వాళ్ళని తీర్చిదిద్దుతారు. ఏ సబ్జెక్ట్లో మార్కులు తక్కువ వచ్చినాయి, దేంట్లో వీక్ ఉన్నాడని తెలిసి దాన్ని బట్టి వాళ్ళను ఉపాధ్యాయులు తయారు చేస్తారు. ఆ ఉపాధ్యాయులే, ఆ పిల్లలే రేపటి బావు పౌరులు అవుతారు. ఒక సైన్సే కాదు ఇక్కడ మరి మన జగదీష్ బాబు గారు సోషల్ చెప్పిందంటే ఆ సోషల్లో ఎంతో మరి నేర్చుకోవాల్సి ఉంటుంది. మన దేశం గురించి కానీ, రాజకీయంగా కానీ, మహానుభావుల చరిత్రలు కానీ మరి అన్నీ కూడా భౌగోళికంగా ఉన్నాయి, అన్నీ కూడా నేర్చుకునేంత మరి మనకు అందించిన మరి జగదీష్ బాబు గారికి అవకాశం ఇంకా చేయాలని తాపత్రయం ఉన్నా అది తప్పని ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు వస్తుంది. కానీ ఉద్యోగ విరమణ అని అనుకుంటాం, కానీ జీవిత విరమణ ఉండదు. తప్పకుండా జగదీష్ బాబు గారు మరి యాక్టివ్గా ఉన్నారు. సంస్థకు కానీ, సంఘానికి కానీ, లేకపోతే మా పొలిటికల్గా వస్తే మేము కూడా ఆహ్వానించి మేము కూడా ఆయనకున్న శక్తితోని, ఆయనకున్న ఆలోచనతోని, ఆయనకున్న అనుభవాలతోని సమాజానికి ఇంకా కూడా చేసే శక్తి ఆ దేవుడు ఇంకా కలిగియాలి. తప్పకుండా ఆయన మార్గంలో ఏదైనా మాకు కూడా సూచనలు ఇస్తే తప్పకుండా పాటిస్తామని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఉపాధ్యాయులు చాలా చిన్న జీవితం, ఏదొచ్చినా తట్టుకోరు, ఏదన్నా చెప్పాలన్నా కానీ మరి వాళ్ళకు వెనక ముందు అవుతారు. అట్లా ఏమి కాదు. ఇప్పుడున్న ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏది చెప్పినా ఏది చేసినా ప్రజల కోసం. ఇది ప్రజాపాలన. గత అందరం చూసినాం, నోరు విప్పి మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడితే టార్గెట్ చేసి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిరో మనం అందరం కూడా అవి చవి చూసినాం. ఈ ప్రభుత్వం మరి ఇప్పుడు ఇంతకుముందే మరి మన సురేష్ గారు చెప్పిండ్రు, చాలా చక్కగా చెప్పిండ్రు. ప్రభుత్వం మన కోసం ఉన్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీ సమస్య లేదు ఉన్నా కానీ మరి సంగారెడ్డి జిల్లా వరకు మరి మనం అందరం కూడా కలుసుకొని మీ సమస్యలకు నేను మీ ఎంబడి ఉంటాను. సీఎం దగ్గర కానీ మనకున్న మరి ఇప్పుడు మంత్రి వర్యులు ఎవరు లేరు, మన సీఎం చేతుల్లోనే ఉంది కాబట్టి విద్యాశాఖ తప్పకుండా విద్యార్థుల సమస్యలు కావాలని మరి గత ప్రభుత్వం ఉంటుండే. గత ప్రభుత్వంలో 1వ తారీఖు కాదు 10వ తారీఖు పోయింది, 15 పోయింది, 17 పోతుండే, జీతాలు వచ్చే పరిస్థితి లేకుండే. ఈవీఎంలు కట్టుకోవడానికి కూడా బయట నుంచి అప్పు తెచ్చి మరి ఈవీఎంలు కట్టుకున్న ఎవరైనా ఇల్లు కొనుక్కుని కట్టాలంటే కూడా ఇబ్బంది ఉండే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖే జీతాలు ఇవ్వడం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రభుత్వం. 6 గ్యారెంటీలో మీకు కూడా వాగ్దానం చేసిన దాన్ని తప్పకుండా నెరవేరుస్తారు, నెరవేరుతారు. మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. మీరు విద్యార్థులను తీర్చిదిద్దే వ్యవస్థ కాబట్టి పిల్లలు గట్టిగా ఉంటేనే బిల్డింగ్ బాగుంటుంది. చిన్న పిల్లల నుంచే మరి అన్ని విధాలుగా వాళ్ళని తయారు చేస్తారు. ఒక డాక్టర్, మీరు చెప్పిన విద్యార్థులు ఒక డాక్టర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలతోనే వాళ్ళ రాత మారిపోతుంది, వాళ్ళ భవిష్యత్తు మారుతుంది. మరి అంతా మీ.